ఏమంటే చెప్పండి, అయితే వైసీపీ నాయకుడు ఏమన్నా కల్తీ జరగలేదు, అసలు ఏం లేదు, సిట్టు ఏం అవసరం లేదని గతంలో మాట్లాడాడు, మొన్న కూడా మాట్లాడుతా క్లీన్ చిట్ వచ్చిందని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు చూస్తే అన్న వాళ్ళ నాయకులు కానీ కార్యకర్తలు కానీ నిజంగానే కల్తీ జరిగింది, వాళ్ళు రోజా ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో పక్కన ఏదైతే దాంట్లో ఉన్న అధికారులు ఏమైనా లడ్డు ఇస్తే లడ్డు తీసుకోలేని పరిస్థితికి వచ్చారు. ఎందుకంటారు ఈ బాధ అంతా ఎందుకు వచ్చిందంటారు వాళ్ళందరికీ?
కల్తీ జరిగింది అని వాళ్ళే ఒప్పుకుంటున్నారుగా మాటల్లోనే. మామూలుగా ట్విట్టర్లో దీంట్లో అన్నిట్లో ఆ రోజానే భయపడుతుందిగా, భగవంతులతోనే పెట్టుకున్నాం వాళ్ళతోనే ఏం జరిగిద్దో ఏంటో అని ఆమె భయపడుతుందిగా. ఇంకా అలాంటి వాళ్ళతో ఇంకా మాట్లాడేదే ఉంది.
అంటే ఇక్కడ ఎందుకు తీసుకోలేకపోతున్నారు? లడ్డు ఇస్తే లడ్డు కూడా ప్రసాదం తీసుకోలేని పరిస్థితి ఎందుకు వచ్చారంటారు వాళ్ళ నాయకులు కానీ వాళ్ళు కానీ?
వాళ్ళకి భయం, వాళ్ళు చేసిన కల్తీ వాళ్ళకి తింటాకే భయం. అలాంటప్పుడు ఇంకా ప్రజలకి ఎంత ఇచ్చేస్తున్నారో చూసుకోండి ఒకసారి.
మరి ఇప్పటికీ ఎందుకు బుకాయిస్తున్నారంటారు? గత గతంలో మాట్లాడిన మాట్లాడ మాట్లాడుతూనే ఉన్నారు వాళ్ళ నాయకులు కానీ నాయకుడు కానీ, మేము చేయలేదు చేయలేదని ఇప్పుడు కరాఖండి చెబుతున్నారు. క్లీన్ చిట్ వచ్చిన తర్వాత కూడా ఎందుకు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? లడ్డుని తీసుకోవడం మంచిదే కదా, మరి ఎందుకు తీసుకోలేకపోతున్నారు అంటారు?
వాళ్ళు తప్పు ఒప్పుకుంటే మళ్ళీ ఇది అసెంబ్లీలో అడుగు పెట్టలేరుగా, మళ్ళీ అక్కడ సంజాయిషి చెప్పుకోవాలిగా. అందుకని వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా వాళ్ళే చేశారని అది వాళ్ళకి తెలుసు, ఆ దేవుడికి తెలుసు. వాళ్ళే ఒప్పుకున్నారు, అమ్మో నాకు ఎటువంటి ఏ దేవుడు ఇచ్చేస్తాడో తెలీదు అని. రోజా అయితే భయపడి వణుకు మరి ట్విట్టర్లో దీంట్లో వదులుతుంది. మరి ఏ తప్పు చేయకుండానే వాళ్ళు మేము చేయలేదని అంత కటాఖండిగా చెప్తున్నారు.
అంటే ఇక్కడ ఇక్కడ మరి గత గవర్నమెంట్లో అంటే కల్తీ లడ్డు కానీ ఈ గవర్నమెంట్లో వచ్చిన లడ్డు కూడా తీసుకోవడానికి ఎందుకు భయం అంటారు వాళ్ళకి?
వాళ్ళకి భయం అంటే వీళ్ళు కలిపారు కదా, అవతల వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే అనుకున్న ఆ భ్రమలోనే ఉంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి అది భయం. మెయిన్ వాళ్ళ ప్రాణం అంటే వాళ్ళకి భయం.
అంటే ఇంతమంది ఇన్ని కోట్ల మంది భక్తులు తింటా ఉన్నారు, మరి వాళ్ళని భయం వీళ్ళకి ఎందుకు వచ్చింది అంటారు?
మరి అదే జనాలు ఏమైపోయినా పర్లేదు, మనం బాగుండాలి. జనాలు ఎటుపోయినా పర్లేదు, వాళ్ళ నుంచి మనకి ఎటువంటి ఆశ లేదు. కాబట్టి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అందరూ బాగుంటే చాలు అనుకుంటారు. అందుకే ఆ స్వార్థం వాళ్ళ ఉంది కాబట్టి ప్రెస్ మీట్లో కానీ ధైర్యంగా డైరెక్ట్గా వాళ్ళు మొన్న ఏదో దేంట్లో యాక్షన్ తీసుకొని మీడియా మాట్లాడమంటే నాకు గొంతు నొప్పి ఆ నొప్పి అని సైడ్ సైడ్ అయిపోయాడు.
మరి అన్ని మాటలు మాట్లాడిన వ్యక్తికి రెండు క్వశ్చన్లు అయితే ఎందుకు భయం అంటారు?
భయమే మరి, నా సమాధానం చెప్పుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళు అడిగేదానికి మన దగ్గర సమాధానం ఉండదు, మరి ఇంకేం చేస్తారు? సమాధానం చెప్పలేక ఆ గొంతు నొప్పి ఆ నొప్పి ఈ నొప్పి అని సైడ్ అయిపోయేవాళ్ళు.
మరి జనాల్లోకి వచ్చి మరి ఏం మాట్లాడతారు? రేపు పొద్దున్నే పాదయాత్ర చేస్తా జనాల్లోకి వచ్చి మాట్లాడతాను, ఇప్పుడే మాట్లాడినాడు, అప్పుడే అప్పుడు మాట్లాడలే కదా.
మరి అదే కదా, జనాల్లో వాళ్ళు వస్తే కదా జనాలు ఎట్లా చూపిస్తారో, ఎంత మంచిగా మాట్లాడతారో, ఆడోళ్ళు ఏ విధంగా మాట్లాడతారో అనేది వాళ్ళకి తెలుస్తుంది. జనాల్లో వాళ్ళకి వచ్చే కెపాసిటీ లేదు, అయిపోయింది.
మరి వస్తా అంటున్నాడు ఆయన, మీరేమన్నా రా రాలేడు అని చెబుతున్నారు, అయినా నేను ప్రజలకు వస్తా అంటున్నాడు కదా.
రమ్మనండి, ఖచ్చితంగా ఆడవాళ్ళే సమాధానం చెప్తారు, దానికి తగినట్టే చర్యలు తీసుకుంటారు. అప్పుడు ఆయనే మాట్లాడతాడు, మనం కూడా విందాం.
మరి ఇంకో ఇంకో రకం చూసుకుంటే బాబాయ్ ఏమన్నా మేము కల్తీ జరిగిందని ఆయన ఒప్పుకుంటున్నాడు, ఈయన కల్తీ జరగలేదని చెబుతున్నాడు. ఇంకో పక్కన నిన్నటిదాకా సిబిఐ ఎంక్వైరీ చేసింది, వాళ్ళు ఈడీ కూడా ఎంటర్ అయిన పరిస్థితి. ఏదైతే అక్రమంగా మార్గాల్లో వచ్చిన డబ్బులు కూడా వెలికి తీయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ ఈ ఈ పరిణామాన్ని ఎలా చూడుతుంటారు? నిజంగానే ఈ కల్తీ జరగలేదని ఇన్ని రోజులు వాయిస్తున్న దానికి బలం చేకూరకుండా ఉండడానికి ఈడీ కూడా ఎంటర్ అయిందంటే కల్ కల్తీ జరిగింది, డబ్బులు కూడా అనేకాంతం చేస్తున్నట్టు కనపడుతుందా?
ఖచ్చితంగా కనపడుతుంది. అన్ని కేసులు పెట్టి అన్ని విధాలుగా అంత చెకింగ్ చేసి వాళ్ళకి కేసు పెట్టి కన్ఫామ్గా మీరు కల్తీ చేశారు, అందులో ఏదో కొవ్వు కలిపింది అని అంత నిర్ధారించి అంత ఒత్తిడించి చెప్పినా వాళ్ళు నమ్మకలే నమ్మలేకపోతున్నారంటే ఇంకా దాన్ని బట్టి ఇంకా వాళ్ళు ఎదరెదర ఇంకా ఎలాంటి ఫ్యూచర్లు ఎలాంటి పరిణామాలు తెస్తారో అని చూసి భయమేస్తుంది నాకు.
అంటే ఇక్కడ మరి ఈ కేసుల్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయి అంటారా? నిజంగానే కేసులు కట్టి వాళ్ళని శిక్ష పడుతుంది అంటారా?
ఖచ్చితంగా పడుతుందండి. తప్పు చేసిన వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఎక్కడున్నా ఎలాగున్నా ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు పడిద్ది, దానికి తగిన చర్యలే తీసుకుంటారు.
మరి ఇక్కడ ఇంకో విషయానికి వస్తే అంబటి రాంబాబు గారి వ్యవహారం చూసుకుంటే ఆయన మీద అక్రమ కేసులు పెడుతుందంట. ఈ రోజు కూడా ఒక కేసు అయ్యే అయ్యిపోయే లోపల ముప్పై కేసులు బనాయించిందంట, అక్రమంగా బనాయించిందంటగా. నిజంగానే ఆయన మీద అక్రమంగా కేసులు బనాయిస్తుందా?
బనాయించడం ఏందండి, ఒకసారి పోలీస్ రికార్డు తిరిగేస్తే వాళ్ళ మీద ఉన్న కేసులు ఎన్ని ఎన్ని అపచారాలు చేశారో, ఎన్ని ద అపర్ణ అన్యాయంగా అన్యాయంగా జనాల్ని మోసం చేశారో ఆ కేసులన్నీ తిరగబెడితే ఇన్ని వస్తాయి వాళ్ళ గురించి. అందుకే వాళ్ళు అంత తప్పు చేసి కూడా మేము చేయలేదు, మేము చే చూడము, మేము అలాంటి వాళ్ళం కాదని నిర్ధారించి వాళ్ళే ఒప్పుకుంటారు. ఎందుకంటే చేయలేదన్న చెప్పడంలోనే వాళ్ళు కనిపిస్తుంది వాళ్ళు చేశారని.
మరి అంటే ఇక్కడ అక్రమైన కేసులు పడుతుందా గవర్నమెంట్?
గవర్నమెంట్ అక్రమంగా ఎందుకు చేస్తుందండి? ఎవరైనా తప్పు చేస్తేనే దాన్ని బట్టి యాక్షన్ తీసుకుంటారు. కానీ ఎలా పడితే ఇప్పుడు నేనేం తప్పు చేయకుండా నన్ను తీసుకెళ్ళిపోతే ఊరుకుంటానా ఏంది? అక్కడికక్కడే షర్టు పట్టుకుని నుంచోబెట్టను, నేనేం తప్పు చేశాను నాకు చూపించాను అడుగుతాను కదా.
అంటే మరి ఇక్కడ ఎందుకు క్షమాపణ చెప్పలే, మహిళలకు ఎందుకు క్షమాపణ చెప్పలేకపోతున్నారు అంటారు వాళ్ళ నాయకులు?
మహిళల్ని కించపరిచి మాట్లాడడమే వాళ్ళ పద్ధతి. మహిళలకి గౌరవం అనేది వాళ్ళకి తెలియదు తెలియదు కాబట్టి అందుకే మహిళలతో తొందరపడి మాట్లాడరు. ఎంతసేపు వాళ్ళ వెనకాల వాళ్ళ చెంచాలు వాళ్ళ అనుచరులు వాళ్ళే ఉంటారు. అది కూడా డబ్బులు ఇచ్చి కొని తెచ్చుకుంటారు కానీ వేరే విధంగా ఎవరు రారు వాళ్ళ వెనకాల. కేవలం వాళ్ళ పరిస్థితులు బాగోక ఆ డబ్బుల గురించి వస్తారు వాళ్ళని వాళ్ళ వెనకాల అంతే.
మరి ఆయన యాత్ర చేశాడు, ఎప్పుడో రెండు గంటల అవ్వాల్సిన యాత్రను పది గంటలు చేశాడు. ఆ జనాలు చూసి అంటా ఉన్నాడు, నా వెనకాల ఉన్నారు జనాలు అందరూ ఉన్నారు, ఇప్పుడు కానీ మీరు మారండి, మారి క్షమాపణ చెప్పండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడుగా.
క్షమాపణ వాళ్ళ నోట్లోంచి రాదండి, అసలు అలాంటి పదాలే వాళ్ళకి తెలియవు. ఎంతసేపు ఆడదాన్ని ఇసుకించడం, రోడ్డు మీద లాగడం, ఎవడు ఎట్టిపోతున్నారా అని అది చూసుకోవడమే వాళ్ళ పని.
అంటే ఇక్కడ మరి ఎందుకని ఆ యాత్ర చేశారు, దానివల్ల ఎవరికి లాభం వచ్చిందంటారు ఆయన చేసిన యాత్ర వల్ల?
జనాలకైతే లాభం లేదండి. నాకు తెలిసి జనాలకి ఎటువంటి రూపాయి లాభం ఉండదు. ఎంతసేపు వాళ్ళ స్వార్థం వాళ్ళకే. వాళ్ళకి ఏదైనా ప్రాఫిట్ ఉంటేనే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, లేకపోతే దేంట్లో ఇన్వాల్వ్ అవ్వరు వాళ్ళు.
మరి ఇక్కడ ఆయన వెనకాల జనాలు ఉన్నారంట కదా, రేపు పొద్దున్న ఓట్లు వేస్తారని నమ్ముతున్నాడు ఆయన. మరి నిజంగానే ఓట్లు వేస్తారు ఆయన వెనకాల వచ్చిన వాళ్ళందరూ కలిసి?
సరే, నాది ఎగ్జాంపుల్ ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనుకుందాం, బేరం లేదు, నేను ఒక వంద మందిని డబ్బులు ఇచ్చి కొనుక్కొని వచ్చి తినండి అని నేను బిల్డప్ ఇవ్వగలను. దాంట్లో ఉంది, డబ్బులు పడేస్తారేమో, సినిమా చూస్తారేమో, దాంట్లో ఏముంది, అదొక పెద్ద పని అయింది.
అంటే మరి ఓట్లు పడతాయి ఆయనకి?
బాగా పడతాయి. అబ్బా ఎలా పడతాయి అంటే చెప్పుల దండలతో సత్కరిస్తారు, లంగా జాకెట్లు కట్టిస్తారు, వాళ్ళకి ఎట్లా కావాలంటే అలాంటి సౌకర్యాలు ఇస్తారు, బాగా ఇస్తారు.
మరి ఇక్కడ అంబటి రాంబాబు మీద మహిళలు కించపరిచాడు కాబట్టి క్షమాపణ ఇప్పటికైనా కోరతారా మీరు?
అసలు అంబటి రాంబాబు అనే పేరే వేస్ట్ అండి. మొన్నే బతికుండగానే చంపేశారు వాళ్ళని. దహన సంస్కారాలు ఎలా తీసుకెళ్లారంటే సేమ్ మనిషి చనిపోతే ఎలా తీసుకెళ్తారో అలాగే ఊరేగింపుతో, డ్యాన్సులతో, డప్పులతోనే తీసుకెళ్లి ఆడు దహన సంస్కారం అక్కడే చనిపోయాడు. అలాంటప్పుడు ఆడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే.
అంటే మరి మీ మహిళలను కించపరిచాడు కదా, మరి క్షమాపణ అడగరా?
అడగమని డిమాండ్ చేసాం, వాళ్ళకి రాదు కదా క్షమాపణ చెప్పడం అనేది, అసలు వాళ్ళకి రాదు. మేము అంత దాన సంస్కారాలు చేసి క్షమాపణ చెప్పాలి అని అంత ఒత్తిడి చేసి చెప్పినా వాళ్ళు చెప్పలేదంటే ఇంకా వాళ్ళు చెప్పినా వేస్ట్.
మరి బాబు గారు అయినా మరి ఇలాంటి చర్యలు చేయకూడదు, దాడులు చేయకూడదు అని చెప్తా ఉన్నారు. మరి మీ మహిళలకి ఎప్పుడు న్యాయం జరిగిద్ది అంటారు? వాళ్ళ పార్టీ తరపు నుంచి ఎలా న్యాయం జరిగిద్ది అనుకుంటున్నారు మీరు?
వాళ్ళ పార్టీ తరపు నుంచి అయితే న్యాయం జరగదండి ఖచ్చితంగా. మాత్రం కూటమి ప్రభుత్వం నుంచి మాత్రం ఆడవాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరిగింది, నేనైతే గ్యారంటీ ఇస్తా.
మరి మరి ఆ పార్టీని నమ్మేవాళ్ళు ఏ మహిళలు ఉన్నారంటారు ఆ పార్టీ వెనకాల?
చాలా మందికి జరిగింది. ఆ పార్టీ వెనకాల ఏముందండి, ఎటు జరగనోళ్ళు, డబ్బులకి ఆశపడనోళ్ళు, ఆ డబ్బులకి ఆశపడేవాళ్ళు, వీళ్ళు మాత్రమే వాళ్ళ వెనకాల ఉంటారు. సిన్సియర్గా పనిచేసేవాడు ఒక్కడు ఉండడు దాంట్లో.
అంటే మనసు చంపుకున్నప్పుడు మహిళల్ని కించపరిచే వ్యక్తులు మనసు చంపుకొని ఎందుకు డబ్బుల కోసం వెళ్ళాలో, డబ్బులు లేకపోతే ఉండలేరు అంటారా?
ఎలా జరిగిద్దండి? వాళ్ళకి ఫ్యామిలీ ఉంటుంది కదా, పాపం వాళ్ళకి పూట జరగాలి, వాళ్ళ పిల్లల్ని వాళ్ళు బతికించుకోవాలి. ఏదో రకంగా ఒక రూపాయి వస్తుంది కాబట్టి వెళ్తున్నారు, కానీ ఎవడు మనస్ఫూర్తిగా వాళ్ళ వెనకాల వెళ్ళరు. వాళ్ళతో పాటు వెళ్ళిన వాళ్ళే మాకు లక్ష తొంభై మంది చెప్తారు క్యాన్వర్స్లో. ఇంకా అలాంటి వాళ్ళ మాటలు చెప్పడం ఎందుకులేండి.
మరి రేపు అసెంబ్లీకి వస్తాడంటారు ఆయన?
బాగా వస్తాడు, పాప పుణ్యాలు కడుక్కుంటాకి, చేసిన తప్పులన్నీ ఒప్పుకుంటాకి ఒప్పుకుంటాడు, బాగా ఒప్పుకుంటాడు.